హాయ్ అండి, welcome to RAJITHA VLOGS. నేను మీ రజితాను. ఈరోజు మీకు హెల్దీ ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నానండి. దానికోసం ఒక గ్లాస్ మిల్లెట్స్ నానబెట్టుకుంటున్నాను. ఫస్ట్ మిల్లెట్స్ని క్లీ శుభ్రంగా కడుక్కొని అవి నార్మల్ దోశ పిండికి ఇక మూడు నాలుగు గంటలు నానితే సరిపోద్దండి. కాకపోతే దీనికి ఏంటంటే ఎనిమిది నుంచి పది గంటలు నానాలి. ఇవి మిల్లెట్స్ కదండి, తొందరగా నానవు కాబట్టి కొంచెం ముందుగా నానబెట్టుకోండి. క్లీన్ చేసుకు నానిపోయిన వాటిని క్లీన్ చేసుకున్నానండి. దాన్ని మిక్సీ జార్లో గ్రైండింగ్ కోసం వేస్తున్నాను. అవి ఏమేమి మిల్లెట్స్ ఏమేమి కలిపాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి చాలా ఆరోగ్యానికి మంచిదండి. వెయిట్ లాస్ చేసే వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి తినటం వల్ల వెయిట్ లాస్ కూడా అవ్విద్ది. పిండిని గిన్నెలోకి వేసుకుంటున్నాను. మామూలు దోశ దోశ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకున్నానండి. నేను తిన్నానండి, బాగుంది. కాకపోతే ఇవి కొంచెం వేడి మీదే తినాలి, చల్లారితే గట్టి పడిపోతాయి. దానికోసం ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద నార్మల్గా మనం నార్మల్ దోశలు వేసుకున్నప్పుడు ఆనియన్ ఎలా స్ప్రెడ్ చేస్తామో అలా చేసేసుకొని వేసుకోవాలండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాకపోతే నార్మల్ దోశకున్న టేస్ట్ రాదు. మన నోటికి రుచిగా ఉంది అంటే ఆరోగ్యానికి అది ఉపయోగపడదండి. మన రోజు నోటికి రుచిగా లేదు అనుకుంటే అది ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. కష్టమైనా సరే అలాంటివి తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుందండి. ఫైనల్గా మనం తినేటట్టయితే దాంట్లో ఆయిల్ వేసుకోవద్దండి. పిల్లలకు కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేసాను. మిల్లెట్స్ దోశ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా తినండి, చల్లారాక గట్టిపడిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా ఉందనేది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.